Hi dear students, hearty welcome to Rise Ramu's Institute of Spoken English. My dear students, ఇప్పుడు మీరు మేము మీకు పంపించినటువంటి బుక్ నెంబర్ వన్ తెలుగు భాష నేర్చుకుందాం. ఈ పుస్తకాన్ని మీ చేతిలో ఉంచుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో పేజీ నెంబర్ నూట ఇరవై ఎనిమిది ఓపెన్ చేసుకోండి. నూట ఇరవై ఎనిమిది. My dear students, ఇప్పుడు పేజీ నెంబర్ నూట ఇరవై ఎనిమిది ఓపెన్ చేసుకోండి. పేజీ నెంబర్ నూట ఇరవై ఎనిమిది. ఇక్కడ కాకు సంబంధించిన పదాలు చూద్దాం. క ల కల, క ల కల, క వి కవి, క వి వాకు గుడిస్తే వి కవి, క థ కథ, కథ, క థ కథ, క సి కసి, క సి కసి, క వాకు గుడి కవిత కవిత, కవిత కవిత, క మ ల కమల, క మ ల కమల, క టాకు గుడి టి క కటిక, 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 క ల ప కలప, కలప కలప, క డ వ కడవ, కడవ, క మ ల ము మాకు కొమ్ము ము కమలము, కమలము కమలము. సో కాపదాలు కళ, కవి, కథ, కసి, కవిత, కమల, కటిక, కలప, కడవ, కమలము. ఓకే, ఇప్పుడు పెద్ద ఖ ఒత్తి పలకాలి. ఖ ఖ, రెండవ క ఖ. ఇక్కడ చూడండి, కా రాసి డా రాసి గావత్తుంది. ఎలా పలకాలి దీన్ని? ఇప్పుడు ముందుగా ఇలా వెళ్ళండి. ఖ, ఈ పైన అక్షరాన్ని డ్ అనుకోండి, కడ్ కడ్. ఈ ఈ తలకట్టు ఏదైతే ఉందో ఈ కింది దానికి పెట్టుకోండి, అప్పుడు గా అవుతుంది. కడ్ గమ్, ఖడ్గం. ఒత్తులన్నీ ఇలాగే పలకాలి, ఒత్తక్షరాలన్నీ ఇదే మాదిరిగా పలకాలి. పైన అక్షరాన్ని సగం అక్షరంగా తీసుకొని ఆ తలకట్ట దీర్ఘమ ఏదైతే ఉంటుంది కదా దాన్ని తీసుకొని కింది దానికి అంటించుకోవాలి. మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుందో చెప్తాను చూడండి. ఖ డ్ ప్లస్ ఈ తలకట్ట ఏదైతే ఉందో దాన్ని గా సున్నా. ఈ ఈ ఒత్తక్షరాలను ఈ విధంగా మనం షార్ట్ కట్ చేసుకోవాలి. అర్థమైందా? ఖడ్గం, ఖడ్గం పలికేటప్పుడు ఖడ్గం, ఖడ్గం రాసేటప్పుడు మాత్రం ఈ రెండు కలుపుకోవాలి. డా, ఇది డా, ఈ గా ఒత్తు. ఈ ఈ ఒత్తు ఏదైతే మనం తీసుకుంటున్నామో దాని తలకట్టు దీనికి వెళ్ళిపోద్ది, పై దానికి వెళ్ళిపోద్ది. వస్తూ వస్తూ అలవాటు అవుతుంది. ఓకే, మీరు రాసేటప్పుడు నేర్చుకునేటప్పుడు ఇలాగే నేర్చుకుంటూ వెళ్ళిపోండి. ఓకేనా? ఖడ్గం. నెక్స్ట్ ఖండన. కా పెద్ద కా సున్నా డ న, ఖండన, ఖండన. అలాగే ము పెద్ద క సున్నా, ముఖం, ముఖం. ము పెద్ద క సున్నా, ముఖం. అలాగే సాకు కొమ్ము సు ఖ కాకు సున్నా పెడితే సుఖం, సుఖం, సుఖం. నెక్స్ట్ ఇది పెద్ద క సున్నా, ఇది డా, దాని పక్కన సున్నా, ఖండం, ఖండం, ఖండం. కాకు సున్నా డాకు సున్నా, ఖండం. అలాగే క లా నా రాసి సున్నా, ఖలనం, ఖలనం, ఖలనం. అలాగే క పెద్ద థ నా రాసి సున్నా, కథనం, కథనం. ఖ థ నం, కథనం.
కండమంతా, కా రాసి సున్నా రాసి కండ, మంత మా రాసి సున్నా రాసి త, ఖండమంతా. ఖ సున్నా కండ మన్ మాకు సున్నా పెడితే మం త, కండమంత. సో ఇవన్నీ కా పదాలు. ఖడ్గం, కండన, ముఖం, సుఖం, కండం, కలనం, కథనం, కండమంతా. ఓకేనా ఫ్రెండ్స్? పెద్ద కా పద పదాలు అనమాట. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు గా పదాలు. గద, గ ద గద. గది, గ దాకు గుడి ఇస్తే ది, గది. గవి, గా వాకు గుడి ఇస్తే వి, గవి. గా డాకు గుడి ఇస్తే డి, గడి, గడి. గంట, గాకు సున్నా పెడితే గన్ ట, గంట. గంగా, గాకు సున్నా పెడితే గం గ, గంగా. గడప, గా డ ప, గడప. గడప, గ డప, గడప. గగనం, గ గ నాకు సున్నా పెట్టాడు, గగనం. అలాగే గమనం, గ మా నాకు సున్నా, గమనం. అలాగే గణగణ, గ పెద్దణ గ పెద్దణ, ఘన ఘన, గణ గణ. ఒకసారి గా పదాలు మరొకసారి చూడండి. గద, గది, గవి, గడి, గంట, గంగా, గడప, గగనం, గమనం, గనగన. ఇవన్నీ గా పదాలు. ఇప్పుడు పెద్ద ఘ చూడండి, పెద్ద ఘ, పెద్ద ఘ, పెద్ద ఘ పదాలు. ఘటన, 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 ఘటన. ఘంట, ఘ సున్నా ట, ఘంట, ఘంట. ఘనం, ఘ నా రాసి సున్నా, ఘనం, ఘనం.
మళ్ళీ ఘ టం ఘటం ఘటం. అలాగే ఇది చూడండి, ఒత్తక్షరం. ఒత్తక్షరం వచ్చినప్పుడు జాగ్రత్త వహించాలి. ఇది ఘ కామన్గా ఇది మనకు తెలుసు, దీంతో ప్రాబ్లం లేదు మనకి. ఇప్పుడు రా రాసి షావత్ ఇచ్చాడు, పక్కన మళ్ళీ నా ఉంది. సో ఇది నా తెలుసు, ఇది ఘా తెలుసు. మనం ఒత్తక్షరాల కాడ ఎలా చదవాలనేదే ఇంపార్టెంట్. మా వీడియోలలో ప్రత్యేకత ఏంటంటే ఒత్తక్షరాలు వచ్చినప్పుడు ఏ విధంగా చదవాలి అని నేర్చుకోవడమే గొప్పతనం. ఓకేనా? ఇప్పుడు దీన్ని ఎలా పలకాలి మరి? ఫస్ట్ చెప్పాను కదా, పైన అక్షరాన్ని సగం అక్షరంగా తీసుకొని పక్కకి అయిపోండి. ఘ ఘ ర్, ఇది సగం అక్షరం మార్చేసాం. ఇక్కడ రెండు అక్షరాలు ఉంటాయి, పైన అక్షరము కింద అక్షరము. ఫస్ట్ పైన అక్షరాన్ని మనం సగం అక్షరంగా మార్చేసుకొని ఈ తలకట్టుని ఇక్కడ పెట్టుకోండి, ఇలా ఇలా పెట్టుకోండి. ఈ షా ఇక్కడ పెట్టేసాను. సో ఇప్పుడు షా అయిపోయింది. ఇది గర్ ష నా. ఇది మనం చదివేటప్పుడు ఈ ఈ పద్ధతిని మనం ఫాలోఅప్ చేయాలి మైండ్లో, అంత మైండ్తోనే ప్రా ప్రాక్టీస్ చేయాలి. ఘర్ ష నా ఘర్షణ ఘర్షణ. ఇక్కడ ఒత్తక్షరం వచ్చింది చూడండి, జాగ్రత్త వహించండి. ఫస్ట్ ఘ, ఇది మనకు తెలుసు. రాకు షావత్తుంది, దీన్ని ఎలా పలకాలనేది ఇప్పుడు నేర్చుకునే ప్రక్రియ. తర్వాత నా ఉంది. సో ఇది మనకి ఈజీ, ఇది ఈజీ, ఇది ఈజీ. కానీ మధ్యలో ఈ ఒత్తక్షరాలు వచ్చినప్పుడు ఎలా రాయాలనేది, ఎలా చదవాలనేది, పలికేది అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు చూడండి, ముందుగా ఘ రాసుకుందాం. ఘ, ఈ పైన అక్షరము కింద అక్షరం మీరు అది గమనించాలి. పై అక్షరము రా ఉంది కదా, దాన్ని అర్ర అనుకోండి, సగం అక్షరంగా మార్చుకోండి. తర్వాత షా ఉంది కదా, ఈ ఈ తలకట్టును దీనికి వేసేసుకోండి. ష గర్ ష నా ఘర్షణ. సులభంగా ఇడగొట్టుకోవడము, సులభంగా కలుపుకోవడం నేర్చుకోవాలి. ఇప్పుడు ఇదే మళ్ళీ రాయాలనుకున్నారనుకోండి, ఘ ఇది ర్ను రా చేసుకోండి, రా చేసుకోండి అంటే ఈ తలకట్టును దీనికి పెట్టుకోండి, ఇది తీసుకొని దీనికి పెట్టండి. గర్ ష షా ఒత్తుగా మార్చేసేయండి, దీన్ని ఒత్తుగా చేసుకుంటే అయిపోయా. ఘర్షణ అంటే ఇటుపక్కది అటుపక్క, అటుపక్కది ఇటుపక్క, విడగొట్టడము రావాలి, కలపడము రావాలి. అప్పుడే ఒత్తుల మీద మంచి గ్రిప్ వస్తుంది. ఇది చాలామందికి తెలియదు, నేర్చుకోండి. ఓకేనా? నిదానంగా అన్నీ నేర్పిస్తాను. ఫస్ట్ నిదానంగా అయితే వెళ్దాం. ఘర్షణ ఘర్షణ, ఘ రాకు షావత్తుంది, ఇలా ఉంది కదా. చదివేటప్పుడు ఏం చేయాలంటే ఘర్ర అనుకోవాలి ఫస్ట్. ఈ పైన అక్షరాన్ని సగం అక్షరంగా తీసుకోవాలి. తర్వాత ఈ తలకట్టుతో దీన్ని పలుక్కోవాలి. షా, ఈ తలకట్టు దీనికి ఉందనుకోవాలి. షా ఘర్షణ, ఆ విధంగా. నెక్స్ట్ అన్నీ అదే పద్ధతులు. అయితే ఇక్కడ జ్ఞా ఉంది, జ్ఞాకు సంబంధించిన పదాలు కొంచెం నేర్చుకుందాం. ఆజ్ఞ, ఆ జ్ఞ, దీన్ని జ్ఞ అని పలకాలి. జాకు ఇని వత్తుంది కదా, దీన్ని జ్ఞ అని పలకాలి, ఆజ్ఞ. అలాగే ప్రజ్ఞ సేమ్ ప్రా రాసి పాకు రావత్తు. ఇక్కడ చూడండి, పాకు రావత్తు, ప్ర ప ప్లస్ రా. ఎట్లొచ్చింది సార్ ఇది అంటే ఫస్ట్ పైన అక్షరాన్ని ఇడగొట్టుకున్నాం, ప ప రాసి ఈ రావత్తుకు రా, ప్ర ప రా, ఇది is equal to ప్ర, అది గుర్తుపెట్టుకోవాలి. ప్రజ్ఞ, ప్ర జ్ఞ, ప్రజ్ఞ. అలాగే జ్ఞానం, జా రాసి పైన ఇని ఒత్తు రాస్తే జ్ఞా అవుతుంది. ఇది ఇది చాలామంది నేర్చుకోవాల్సింది అంతే ఇక, ఓకేనా. అదేం సార్ జ్ఞా అంటే ఇట్లాగా సార్ అని అనుకుంటారు, గాకు నావత్తు కదా, అలా కాదండి. ఇది జ్ఞా అంటే ఇలాగే రాయాలి, జ్ఞా అంటారు దీన్ని. జ్ఞానం, జ్ఞానం. తర్వాత వాంగ్మయము, వా వాంగ్మ, ఇది మ మ మ అనే సౌండ్ వస్తుంది. ఇది కొంచెం బయాట్ చేసి ప్రాక్టికల్గా చేసుకొని పెట్టుకోండి. దీనికి సపరేట్గా ఎందుకు అనే దానికి ఆన్సర్ అయితే లేదు, ఇలాగే పలకాలని నేర్చుకోవాలి అంతే, ఓకేనా. వాంగ్మయము, వాంగ్మ యాము, ఈ యాము మామూలుగానే ఉంటుంది, మాకు కొమ్మిస్తే ము. వాంగ్మయము, ఇది పలికేటప్పుడు వాంగ్మయము అని పలకాలి. మీరు నేర్చుకోవాలి దీన్ని, ఒక పది ఇరవై సార్లు ప్రాక్టీస్ చేయాలి, అర్థమైందా? ఇక్కడ ఉండే పదాలన్నీ కూడా అలాంటివి అన్నమాట. జ్ఞాపకము, జ్ఞా అంటే ఇలా రాయాలి, జ్ఞా ప క ము, మాకు కొమ్ము, జ్ఞాపకము. ఈ విధంగానే ప్రాక్టీస్ చేయాలి అది. ఇవి మాత్రం సపరేట్గా ఒక ఇరవై ఇరవై సార్లు ప్రాక్టీస్ చేయండి. జ్ఞ, ఆజ్ఞ, ప్రజ్ఞ, జ్ఞానం, సంజ్ఞ, సంజ్ఞ ఇది చెప్పలేదు, సంజ్ఞ, ఈ విధంగా సంజ్ఞ, వాంగ్మయము, జ్ఞాపకము, ఇవి మాత్రం ఒక పది ఇరవై సార్లు ప్రాక్టీస్ అయితే చేయాలి ఫ్రెండ్స్, ఓకేనా. ఇది ఎందుకు పలికే విధానంలో రాస్తానంటే కుదరదు, ఇవి కొన్ని అలా ప్రాక్టీస్ చేసుకొని పెట్టుకోవాలి అంతే. ఎక్కడైనా మీరు ఆజ్ఞ రాయాలి, ప్రజ్ఞ రాయాలి, జ్ఞానం రాయాలి, సంజ్ఞ రాయాలి, వాంగ్మయ ఈ మాదిరిగానే రాయాలి. మనం ఇష్టం వచ్చినట్టు రాస్తానంటే కుదరదు, సౌండ్ బట్టి నేను రాస్తానంటే కుదరదు. ఓకే, నెక్స్ట్ చ, చ ల సున్నా, చలం, చ ల సున్నా, చలం. చంప, చాకు సున్నా ప, చంప, చంప. చరణ్, చ ర ణ్, చరణ్, చ ర ణ్, చరణ్.
చరక, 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 చరక. చవక, చవక, చవక. చ ల నాకు సున్నా, చలనం, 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 చలనం నాకు సున్నా. చందన, చ సున్నా ద న, చందన, చందన. చాకు సున్నా దాన, చందన. చందు, చాకు సున్నా దు, చందు. చాకు సున్నా దు, చందు. చందమామ, చాకు సున్నా ద మామ, చందమా, మాకు దీర్ఘం ఇక్కడ, మామ, చందమామ. చదరంగం, చ ద రా రాకు సున్నా, చద రంగం, రాకు సున్నా రం గం, చదరంగం, చదరంగం. సో my dear friends, చూశారు కదా ఈ నూట ఇరవై ఎనిమిదో పేజీలో ఉన్నటువంటి పదాలలో జాగ్రత్తగా మీరు కూడా ఇలాగే ప్రాక్టీస్ అయితే చేయాలి. ముందుగా ఒకసారి పైనుంచి కిందాక చదివే ప్రయత్నం చేద్దాం. క, కళ, కవి, కథ, కసి, కవిత, కమల, కటిక, కలప, కడవ, కమలము. అలాగే ఖడ్గం, ఖండన, పెద్ద క అన్నమాట, రెండవ క. ముఖం, సుఖం, ఖండం, ఖలనం, కథనం, ఖండమంతా. నెక్స్ట్గా పదాలు. గద, గది, గవి, గడి, గంట, గంగా, గడప, గగనం, గమనం, గనగన. నెక్స్ట్ పెద్ద ఘ, రెండవ ఘ. ఘటన, ఘంట, ఘనం, ఘటం, ఘర్షణ. ఇక్కడ ఘర్షణ, రాకు షావత్తుంది కాబట్టి ఘర్షణ. ఇది జ్ఞ అండి, జ్ఞ. దీన్ని పలికేటప్పుడు ఆజ్ఞ, ప్రజ్ఞ, జ్ఞానం, సంజ్ఞ, వాంగ్మయము, జ్ఞాపకము, ఈ విధంగా ప్రాక్టీస్ అయితే చేయాలి. నెక్స్ట్ చ, చలం, చంప, చరణ్, చరక, చవక, చలనం, చందన, చందు, చందమామ, చదరంగం. సో మీరు కూడా ఇదే మాదిరిగా చక్కగా ప్రాక్టీస్ అయితే చేయండి. ఒత్తక్షరాలు కానీ ఇవన్నీ కూడా కొంచెం ప్రాక్టికల్ బాగా చేసుకోండి. ఓకే, తర్వాత ఈ జ్ఞా గురించి ఇది ఇది ఇంత మాత్రం ఒక పదిసార్లు రాయండి. ఒక్కొక్క పదాన్ని పది పదిసార్లు రాసి అనుకుంటూ రాయండి. చక్కగా ప్రాక్టీస్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకేనా friends? I wish you all the best. Thank you very much. Bye bye.